ఉన్నారు వరద కుటుంబాలకు సాయంత్రం ఇరవై ఐదు వేలు ప్రకటించడం ఏ విధంగా చూడాలి సో కేంద్రం నుంచి ఎంత పోతున్నారు ఈ ఫ్లడ్స్ ఫ్లెట్స్కి ఆశగారం ముందుగా మీకు ఫుడ్పానిస్ట్కి ఐనిస్ వ్యాపక్షలు అని శుభోదేవి అండి అక్కడ జరిగినటువంటి జల విలయం సామాన్యమైన విషయం కాదండి పది రోజుల పాటు మొత్తం యంత్రాంగం ముఖ్యమంత్రి గారు అందరు అక్కడి నుండి ఎన్డిఆర్ బృందాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం చేసుకుంటూ ఆ గండ్లు పూడ్చుకుంటూ ఏ రకంగా కట్టడి చేసిన పది రోజులు బట్ ఇది ఒక అసాధారణమైనటువంటి విపత్తు జరిగింది ఇన్ని లక్షల మంది అంటే ఒక మహానగరంలో ఈ పరిస్థితి ఏర్పడింది కాబట్టి మనకి డ్యామేజెస్ కూడా అంత స్థాయిలో లక్షలాది మంది కుటుంబాలు కూడా ఎఫెక్ట్ అయిన దారుణమైన పరిస్థితులు అయితే వారి వారి సాధారణ స్థితికి తీసుకురావటం అనేది మనం ఎంత ఇచ్చినా అది తక్కువేనండి దానిలో చషంపిలు ఏం లేవు అయితే ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాష్ట్రంలో నాకు తెలిసి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఇంతకన్నా భారీ స్థాయి విపత్తులు జరిగినప్పుడు కూడా ఇంతకన్నా అసాధారణమైన పరిహారం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు నాకు తెలిసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ ప్రాంత ప్రజలకి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పదిహేడు వేల ఐదు ఇచ్చినట్లు సో గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ పార్టీ ప్రభుత్వ హయాంలో కూడా అన్నమయ్య డ్యాము డ్యామ్ డ్యామే కొట్టుకెళ్ళిపోయింది ఆశారు అప్పుడు ఐదు ఆరు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయింది తుడిచిపెట్టుకుపోతే అప్పుడు కూడా ఇంత అసాధారణమైనటువంటి పరిహారం ఇవ్వలేదు ఈరోజు గ్రౌండ్ ఫ్లోర్లో మిగిలిన వారికి పాతిక వేలు ఆ పైన ఏ ఫ్లోర్ ఉన్నా సరే పదివేలు అలాగే బైక్లు రిపేర్ కి మూడు వేలు అలాగే త్రీ వీలర్ రిపేర్ కి పదివేలు అలాగే చిన్న చిన్న షాపులు పాతిక వేలు తోపుడు బండ్లు పోయిన వాళ్ళకి కొత్త తోపుడు బండ్లు పాతిక వేలు హెక్టార్ కి పాతిక వేలు నష్ట పరిహారం అలాగే నీది కాక ఆల్రెడీ కోటి ముప్పై లక్షల వరకు భోజనాలు లేకపోతే కోటి పదిహేను లక్షల వరకు వాటర్ వాటర్ ప్యాకెట్స్ అలాగే నిత్యావసర వస్తువులు నిత్యావసర సరుకులు ఇలా అందరూ మనమే కాదు స్వచ్ఛంద ప్రభుత్వమే కాదు స్వచ్ఛంద సంస్థలు వివిధ రాజకీయ పక్షాలు అందరూ ఈ రోజు కూడా సహాయం నిన్న కూడా మేము భారతీయ జనతా పార్టీ ఆ యొక్క ప్రాంతాల్లో సహాయ చర్యలు వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరుగుతుంది జరిగింది అలాగే వారికి ఇండస్ట్రీస్ కూడా నష్టమైన సూక్ష్మ మధ్యతరగ పరిశ్రమలు కూడా ఉన్న ప్రాంతంలో వాళ్ళకి యాభై లక్షల నుంచి కోటి యాభై లక్షల వరకు ఇలాగే ఈ నష్ట పరిహారం అనేది నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ ప్రభుత్వం ఇవ్వలేదు అది ప్రభుత్వానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి ప్రభుత్వానికి సహకరిస్తారు అనేక మంది దాతలు కూడా దాతలు కూడా ధన్యవాదాలు వాళ్ళందరూ వచ్చి సహాయ ఇస్తున్నారు చేస్తున్నారు అలాగే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా డే వన్ నుంచి ఉంది ఎన్డిఆర్ఎఫ్ బృందాలు గాని వివిధ దళాలు అక్కడ పనిచేశారు బొడమేరా మూడో గండి పోషటంలో ఆర్మీ కీలక పాత్ర ఆ గేబియాన్ బొట్లు ఏర్పాటు చేసి కీలక పాత్ర పోషించారు అలాగే సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు ఆ తర్వాత నష్ట నష్టానికి అంచనా వేయట కూడా ఇంటర్ మినిస్ట్రియల్ టీం వచ్చి వెళ్లారు అది ఏ క్షణమైనా సరే ఎన్డిఆర్ఎఫ్ నుంచి కూడా నిధు అలాగే కాకపోతే మనకి విపత్తు దానికి రెండు వేల ఐదులోనే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది విపత్తుల నిర్వహణ చట్టం టూ థౌసండ్ ఫైవ్ దానిలో భాగంగా ఏంటంటే విపత్తు యొక్క డెఫినేషన్ మార్చి నిధులు కూడా కేంద్రం మీదే ఆధారపడి అక్కర్లేదు ఫైనాన్స్ కమిషన్ నేరుగానే రాష్ట్రాలకు ఇచ్చేస్తుంది ఈ రోజుకి రాష్ట్రానికి మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు రాష్ట్రం దగ్గర ఉన్నాయి కేంద్రం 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 దాంట్లో డెబ్బై ఐదు శాతం నిధులు కేంద్రం ఇరవై శాతం రాష్ట్రం సో ఎస్ స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఉంటుంది రాష్ట్రం దగ్గర కేంద్రం దగ్గర నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఉంటుంది సో రాష్ట్ర ప్రభుత్వం ఈ విపత్తు వచ్చినప్పుడు వెంటనే దానిలోంచి నిధులు వాడుకోవచ్చు ఈ రోజు నిన్న కూడా కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోలో ఈ పరిహారం కూడా ఎస్డిఆర్ఎఫ్ నిధుల నుంచి ఇవ్వడం జరిగింది సో కేంద్రం డెబ్బై శాతం ఆల్రెడీ దాంట్లో డెబ్బై శాతం అంటే రెండు వేల ఐదు కోట్ల వరకు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఇచ్చింది ఆల్రెడీ ఉంది ఇది కాక ఇంటర్నేషనల్ టీవీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఎస్డీఆర్ నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి కూడా డబ్బులు ఇస్తారు అది నాలుగైదు రోజులు లేదా వారం రోజులు అది కూడా ఇస్తుంది జరుగుతుంది సో ఆ రకంగా విపత్తుకి కేంద్రం మీద ఆధారపడక్కర్లేదు ఎస్డీఆర్ బృందాలు రాష్ట్రంలోనే ఉంటాయి ఎన్డీఆర్ బృందాలు కేంద్రంలో ఉంటాయి సో ఈ రకంగా మనం ఒక రెండు దశాబ్దాలు ఒక మెకానిజం ఏర్పాటు చేసుకున్నాం ఆ రకంగా సాగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పని పనిచేస్తున్నాయి వాళ్ళు పూర్తిగా భరోసా కలిగించే విధంగా ఆ యొక్క బాధిత కుటుంబాలు మళ్ళీ నార్మల్స్ వచ్చే విధంగా అన్ని రకాల సహకారం అది ప్రభుత్వం